మోతిలాల్ అన్న ఆల్రెడీ అరెస్ట్ అయిపోయిండు, అందరు అలర్ట్ కండి.
పోలీసుల దౌర్జన్యం వెంటనే నశించాలి. డిఎస్సి అభ్యర్థులకు తగిన ప్రిపరేషన్ కి సమయం ఇవ్వనందున మేము కార్యాలయం ముట్టడి పెట్టుకున్నాం, కానీ ప్రతి ఒక్కరిని బంధించడం జరిగింది. చూడండి, ఇగో ఎక్కడికి తరలిస్తారో కూడా తెలియదు. ఇక్కడ మన దగ్గర సురేష్ అన్న ఉన్నాడు, ఓయే సురేష్ అన్న అన్న కూడా అరెస్ట్ చేయడం జరిగింది. We want postpone. We want, we want, we want, we want, we want, we want, we want D S C postpone. We want, we want D S C వెంటనే, D S C వెంటనే, D S C వెంటనే.